అతి పురాతన కాలంలో మన భారతదేశంలో చాలా విశ్వవిద్యాలయాలు ఉండేవి. అందులో మొదటి పది విశ్వవిద్యాలయాల గురించి ఫస్ట్ పార్ట్లో చెప్పాను. ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో లింకులో ఇచ్చాను, చూడండి. ఇంకా మిగతా విశ్వవిద్యాలయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. పదకొండవ విశ్వవిద్యాలయం Morena Golden Triangle విశ్వవిద్యాలయం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మొరేనాలో ఈ విశ్వవిద్యాలయ సముదాయం ఉంది. ఈ విద్యాలయం ఉంది ఒక ప్రాంతంలో కాదు. మితావాలి, పదావాలి, బటేశ్వర్ ఇవి చూడటానికి ఒక బంగారంతో ఉన్న త్రిభుజాకారంగా ఉన్నాయని గోల్డెన్ ట్రయాంగిల్ అని పిలిచారు. మితావాలీలో యోగిని దేవాలయం కొండపైన ఉంది. ఈ దేవాలయం జ్యోతిష ఖగోళ అధ్యయనాలకు కేంద్రంగా పనిచేసింది. ఎనిమిదవ శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దం వరకు ఈ విశ్వవిద్యాలయం పనిచేసింది. గణితం, తత్వశాస్త్రం, ఖగోళ శాస్త్రం వంటి వాటిని ఇక్కడ బోధించేవాళ్ళు. మితావాలి ప్రాంతం ధ్యాన గణన ఆచారాలకు అనుగుణంగా ఉండేది. దీని దగ్గరిలోని పదావళి ప్రాంతంలో అద్భుతమైన ఆలయం ఉంది. కళాత్మకమైన వైభవ ఆచారాలు పండితులు చర్చించటానికి ఈ ప్రాంతంలో సమావేశమయ్యేవాళ్ళు. ఈ ప్రాంతంలోనే మన హిందూ ఇతిహాసమైన కథలను, జీవిత కథలని చెక్కారు. మూడవ ప్రాంతం బటేశ్వర్. ఈ ప్రాంతంలో ఉన్న దేవాలయాలని భారత పురావస్తు సర్వే తిరిగి పునరుద్ధరించింది. పురాతన పండితులు, ఋషులు, విద్యార్థులు ఈ మూడు ప్రాంతాల్లో నివసించి అధ్యయనం చేశారు. ఇక్కడ శైవ వైష్ణవ సాంప్రదాయ ఆచారాలను పాటించేవాళ్ళు. అరవై నాలుగు కళలను ఈ విద్యా కేంద్రాలలో బోధించేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే Morena Golden Triangle విశ్వవిద్యాలయం ఆధ్యాత్మిక జ్ఞానానికి, సాంస్కృతిక విలువలకి, మన భారతదేశ ప్రాచీన మేధా విద్యకు కేంద్రంగా ఉండేది. పన్నెండవది జగద్దల విశ్వవిద్యాలయం. పదకొండవ శతాబ్దంలో పాలరాజ వంశానికి చెందిన రామపాలరాజు ఒకప్పటి బెంగాల్లో, అంటే ఇప్పటి ఉత్తర బంగ్లాదేశ్లో ఈ విద్యాలయాన్ని స్థాపించాడు. జగద్దల అంటే ప్రపంచ శిల, ప్రపంచ రాయి అని అర్థం. మహాయాన, వజ్రయాన బౌద్ధ మతాలకు ఇది కేంద్రంగా ఉండేది. ఈ విద్యా కేంద్రం ఆసియా ఖండంలోని పండితుల్ని, సన్యాసుల్ని, విద్యార్థులని ఆకర్షించింది. టిబెట్ నుండి ఇక్కడకు చాలామంది విద్యార్థులు వచ్చేవాళ్ళు. పన్నెండు సంస్కృత గ్రంథాలని వీళ్ళు టిబెటన్ భాషలోకి అనువదించారు. విభూతి చంద్ర, చంశీల, శుభకర, మోక్షరగుప్త అనే పండితులు ఇందులో విద్యాభ్యాసం చేశారు. దాశశ్రీల అనే పండితుడు ఉపాధ్యాయ, ఆచార్య అనే బిరుదులు పొంది సంస్కృతంలో నాలుగు గ్రంథాలను రచించారు. ఒకటి తర్క గ్రంథం, ఇంకో యాభై నాలుగు తాంత్రిక గ్రంథాలని టిబెటన్ భాషలోకి అనువదించాడు. ఈ విద్యా లైబ్రరీ చాలా పెద్దది. మాన్యుస్క్రిప్టులను కాపీ చేసి ఇందులో భద్రపరిచారు. పన్నెండవ శతాబ్దంలో టర్కిక్ దండయాత్రల్లో ఈ విద్యాలయం ఉనికిని కోల్పోయింది. ఆ ప్రదేశాలని ఇప్పటి బంగ్లాదేశ్లోని నవోగావ్ జిల్లాలో శిథిలాలను మనం చూడొచ్చు. బంగ్లాదేశ్ ప్రభుత్వం పురావస్తు ప్రదేశంగా ఈ ప్రాంతాన్ని మార్చింది. ఇప్పటికీ టిబెటన్ పండితులు తీసుకెళ్లి అనువదించిన, భద్రపరిచిన గ్రంథాల రచనలు, బోధనల రచనల ద్వారా ఈ విశ్వవిద్యాలయంలో రచనలు అక్కడా కొనసాగుతున్నాయి. పదమూడవది నాడియా విశ్వవిద్యాలయం. ఈ విద్యాలయాన్ని బెంగాల్ ఆక్స్ఫర్డ్ అని పిలుస్తారు. పదకొండవ శతాబ్దంలో తూర్పు భాగాన్ని సేనా రాజవంశం పరిపాలనా సమయంలో లక్ష్మణసేన రాజు ఇక్కడ ఒక అభ్యాస కేంద్రాన్ని ప్రారంభించాడు. అతని ఆస్థానంలో హరాయుధ అనే ప్రసిద్ధ పండితుణ్ణి ఇక్కడ ప్రధాన మంత్రిగా నియమించాడు. భారతీయ తత్వశాస్త్రం లాంటి గ్రంథాలను ఈ మంత్రి రచించాడు. మన భారత ఉపఖండంలో పదమూడు నుండి పదహారవ శతాబ్దం సిఈ దాకా ఈ విద్యాలయం విద్యా కేంద్రాల్లో ఒకటిగా ఉండేది. భారతదేశం, నేపాల్ చుట్టుపక్కల నుండి చదువుకోవటానికి ఇక్కడికి విద్యార్థులు వచ్చేవాళ్ళు. వ్యాకరణం, తర్కం, మెటాఫిజిక్స్, తత్వశాస్త్రం, వేదాంతాలను ఇక్కడ బోధించేవాళ్ళు. విదేశీయులు దండయాత్రలు చేసే సమయాల్లో ధ్వంసం అవ్వకుండా సాంప్రదాయ తర్కాన్ని ఈ విద్యా సంస్థ కాపాడింది. చైతన్య మహాప్రభు గౌడీయ వ్యవస్థాపకులు పద్నాలుగు వందల ఎనభై ఆరులో ఈ ప్రాంతంలోనే జన్మించి ఈ విద్యాలయంలో తర్కం, సంస్కృత గ్రంథాలలో, ఆధ్యాత్మిక సంస్కృతిలో ప్రావీణ్యం పొందారు. తక్షశిల, నలంద, మిథిల విద్యాలయాలకు ఈ నాడియా విద్యాలయం గట్టి పోటీని ఇచ్చింది. ఇది విశ్వవిద్యాలయం కాదు, పండిత పర్యావరణ సంస్థ. ఈ నగరం ఇప్పటికీ వైష్ణవ వేదాంత శాస్త్రం, సంస్కృత అభ్యాసానికి కేంద్రంగా ఉంది. బ్రిటిష్ వారి వలస రాజ్యాల పాలన, పాశ్చాత్య విద్య వల్ల దీని ప్రాముఖ్యం బాగా తగ్గింది. పదునాలుగవది కాంతల్లూరు సాలా విశ్వవిద్యాలయం. ఈ విద్యాలయాన్ని దక్షిణ నలంద అని పిలిచేవాళ్ళు. ఆయి రాజవంశం పోషణలో దీన్ని స్థాపించారు. తర్వాత చేరరాజులు పోషించారు. కేరళ రాష్ట్రంలో తిరువనంతపురంలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయానికి దగ్గరిలో కాంతల్లూరు సాలా అనే ప్రాంతంలో ఈ విద్యాలయం ఉండేది. సాలా అనే పదం ఆధునిక విశ్వవిద్యాలయాన్ని సూచిస్తుంది. కలరిపయట్టు అనే యుద్ధ కళతో పాటు మిగతా యుద్ధ కళల్ని కూడా ఇందులో శిక్షణ ఇచ్చేవాళ్ళు. ఇందులో అభ్యాసం, సంస్కృతం, తర్కం, వ్యాకరణం, ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రాలను బోధించేవాళ్ళు. తమిళనాడు, కర్ణాటక, దక్షిణ భారతదేశ విద్యార్థులని మొత్తం ఈ విద్యాలయం ఆకర్షించింది. తక్షశిల, నలంద లాంటి భారతీయ జ్ఞాన సంపదకు ఇది ఒక లింకు లాంటిది. రాజకీయంలో మార్పులు, మతపరమైన మార్పుల వల్ల ఈ విద్యాలయం పన్నెండవ శతాబ్దం నుండి క్షీణించటం మొదలైంది. కాంతల్లూరు, తిరువనంతపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ విద్యాలయ అవశేషాలను శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఈ ప్రాంతం ఇడుక్కిలో కాంతల్లూరు గ్రామంలో ఉందని అనుకుంటారు. కానీ పండితుల కేంద్రం తిరువనంతపురంలో ఉంది.
సంస్కృత పాండిత్యం, ఆయుర్వేదం, జ్యోతిష శాస్త్రం లాంటి ముఖ్య శాస్త్రాలను ఇందులో బోధించేవాళ్ళు. పదిహేనవది తెల్హారా విశ్వవిద్యాలయం. ఒకటవ శతాబ్దం సిఈ నుండి పన్నెండవ శతాబ్దం సిఈ దాకా ఇది ఉందని చెప్తారు. చైనా సన్యాసి జువాన్జాంగ్ ఏడవ శతాబ్దంలో మన భారతదేశంలో పర్యటించినప్పుడు ఈ విశ్వవిద్యాలయానికి వచ్చాడు. ఈ విద్యాలయం బీహార్ రాష్ట్రం నలంద జిల్లాలో ఉంది. గుప్త పాలరాజుల కాలంలో ఈ విద్యాలయాన్ని అభివృద్ధి చేశారు. ఇందులో ఎక్కువగా బౌద్ధ మతంపై బోధించేవారు. పాలరాజు దేవపాల పాలిస్తున్న సమయంలో ఈ విద్యాలయం అన్ని విద్యాలయాలకు పోటీగా ఉండేది. ఇందులో లేఖన అధ్యయనాలు, తత్వశాస్త్రాలు, యోగ శాస్త్రాల గురించి బోధించేవాళ్ళు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఇక్కడ దగ్గరిలోని ప్రదేశాల్లో తవ్వకాలు జరిపినప్పుడు ఈ ప్రాంతాన్ని కనిపెట్టారు. ఇక్కడే బ్రహ్మ దేవనాగర లిపిలో రాతి శాసనాలు లభించాయి. పన్నెండవ శతాబ్దం సిఈలో తుర్కిక్ దండయాత్రల వల్ల ఈ విద్యాలయం నాశనమైంది. తెల్హారా విశ్వవిద్యాలయ శిథిలాల్లోని కళాఖండాలను భద్రపరిచి వచ్చే టూరిస్టులకు చూసేలా ఒక మ్యూజియం ప్రపోజల్లో ఉంది. ఇవేనండి మన భారతదేశ అతి పురాతన విశ్వవిద్యాలయాలు. ఈ వీడియోలో ఐదు విశ్వవిద్యాలయాల గురించి మాత్రమే చెప్పాను. దీని ముందు పార్ట్లో నలంద, తక్షశిల లాంటి పది విశ్వవిద్యాలయాల గురించి చెప్పాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఈ పదిహేను విశ్వవిద్యాలయాలు కనుక ఇప్పటికీ కొనసాగుతూ ఉంటే మనం వేరే దేశాలకు వెళ్ళి చదవాల్సిన అవసరం మనకి ఉండేది కాదు. ఎంతమంది వచ్చి మన విద్యాలయాలను, మన సంస్కృతిని, దేవాలయాలని నాశనం చేసినా మన హిందూ ధర్మం మాత్రం ఎప్పటికీ చెక్కు చెదరలేదు. నెక్స్ట్ టైం మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.